గుండెపోటు వచ్చిన వ్యక్తికి ఎంత త్వరగా సిఆర్పి అందిస్తే అంత బతికే ఛాన్స్ ఉంటుందని గత ప్రభుత్వం సిఆర్పిపై అవగాహన కల్పించడంతో పాటు శిక్షణ కూడా ఇచ్చింది. ఇప్పుడు ఈ సిఆర్పి సత్ఫలితాలనిస్తూ ప్రాణాలను కాపాడుతుంది. తాజాగా జమ్మికుంటలో గుండెపోటుకు గురైన వృద్ధురాలికి సిఆర్పి చేయడం ద్వారా ఆమె ప్రాణాపాయం నుంచి బయటపడింది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే పెర్లపల్లికి ఓ వృద్ధురాలు అనారోగ్య సమస్యల కారణంగా పరీక్షలు చేయించుకోవడానికి కుటుంబ సభ్యులతో కలిసి జమ్మికుంట ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చింది. వైద్యులు బిజీగా ఉండడంతో కుర్చీలో కూర్చొని వెయిట్ చేస్తుంది. ఇంతలో వృద్ధురాలికి గుండె నొప్పి మొదలైంది. ఇది గమనించిన కుటుంబ సభ్యులు ఆసుపత్రి సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో స్పందించిన వైద్యులు ఆకుల శ్రీనివాస్ వెంటనే వృద్ధురాలికి సిఆర్పి మొదలుపెట్టారు. వృద్ధురాలు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడే వరకు సిఆర్పిని అందించారు. కాసేపటికి వృద్ధురాలు స్పృహలోకి రావడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. వృద్ధురాలి ప్రాణాలు కాపాడిన డాక్టర్ ఆకుల శ్రీనివాస్కు ఆసుపత్రి సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మేము ఎప్పుడైనా నెఫ్రాన్ కిడ్నీ సెంటర్కి వెళ్ళే వాళ్ళం హన్మకొండ. మా దగ్గర పరిసర ప్రాంతాల వాళ్ళు జమ్మికుంట ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చాలా అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్న ఉన్నాయని చెప్పడం వల్ల మేము ఇక్కడికి రాగలిగాం. ఇక్కడికి వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మా అత్తమ్మకి స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చిన వెంటనే ఇక్కడ సిబ్బంది డాక్టర్ ఆకుల శ్రీనివాస్ సార్ గారు వెంటనే సిపిఆర్ చేసి మా అత్తమ్మను బ్రతికించిండ్రు. మళ్ళీ తిరిగి మా అత్తమ్మను మేము చూసుకోగలిగాం. ఇలా చేసినందుకు ఆదిత్య హాస్పిటల్కి వాళ్ళ సిబ్బందికి డాక్టర్ ఆకుల శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.